ఈరోజే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. ఉప్పుతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ సమస్యలు కూడా తీరుతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక మనకు శ్రావణ శనివారము శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అంటే రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు, కల్లుప్పు, గల్లులుప్పు అని పిలుస్తూ ఉంటాం కదండి. ఆ ఉప్పుని ఏంటంటే కనుక మనం ఇంటికి తెచ్చుకుంటాం, మన ఇండ్లల్లో ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కనుక మీరు ఈ పనిని చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కృష్ణాష్టమి అనేది ఏంటంటే కనుక ఊరు వాడ తేడా లేకుండా ఏంటంటే కనుక అందరూ కూడా అండి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఉట్టి కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక కృష్ణుడిని పూజించడం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు చాలా చోట్ల కూడా అండి బోనాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు, అంటే కొన్ని పల్లెల్లో. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజుని పరమ పవిత్రమైనదిగా భావిస్తారనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి, ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మనం మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా మనకు దగ్గరలో ఉండే కృష్ణుని ఆలయానికి కానీ లేదంటే కనుక విష్ణు ఆలయానికి కానీ మనం వెళితే చాలా మంచిదండి. వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకండి, తులసి ఆకులు కానీ తులసి మాలను కానీ తీసుకొని వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేయండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే పసుపు రంగు దుస్తువులు ధరిస్తారో అలాంటి వాళ్లకు తప్పకుండా కృష్ణుడి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా ప్రాప్తమవుతుందని చెప్పొచ్చు. అందుకే పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రీన్ కలర్లో ఉండేవి కూడా ధరించవచ్చండి. అలా ధరించడం వల్ల కూడా మంచి జరుగుతుందన్నమాట. అలాగే మీరు ఈరోజు ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టిన వెన్నని స్వీకరించండి. లేదంటే పాల మీగడ ఎలా ఉంటుంది కదండి, దాన్ని కూడా నైవేద్యంగా పెట్టేసి స్వీకరిస్తే చాలా మంచిదనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఒక గ్లాస్లో కానీ ఒక చెంబులో కానీ నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని అందులో రెండు తులసి దళాలను వేసుకుని పూజ చేసేటప్పుడు మనం పూజ గదిలో పెట్టుకుని పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకుంటే అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో ఈ పరిహారం చేయండి. మానవ జీవితం అన్న తర్వాత అప్పుల బాధలు సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. అప్పుల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. అప్పుని తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం, కానీ అప్పు అనేది తీరదు కదండి. తీరక మనం బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి అప్పుతో అంటే ఉప్పుతో ఈ పరిహారం చేస్తే అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఉప్పుకు చాలా శక్తి ఉంటుందండి. ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఉప్పుతో చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరేనండి తప్పకుండా ఫలితాలను ఇస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఉప్పు ఏంటంటే గనక చాలా వరకు కూడా అప్పుడు తీరుస్తుంది, చెడుని పోగొడుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అందుకే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రాల్లో. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. అష్టమి రోజున ఉప్పుతో పరిహారం చేసుకుంటే అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అష్ట కష్టాల నుంచి మనం బయటికి రావడానికి ఉప్పు పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఉప్పు మీ ఇంట్లో ఉంటే తీసుకోండి, లేదండి అనుకుంటే పది రూపాయలు ప్యాకెట్ పెట్టి అంటే ప్యాకెట్ని కొనుక్కొచ్చుకోండి. పది రూపాయలు పెడితే వస్తుంది కదా, తెచ్చుకోండి. పది రూపాయలు అంటే మనకు మార్కెట్లో లభిస్తుందండి, తెచ్చేసుకోండి. గల్లులుప్పు మాత్రమే తెచ్చుకోవాలి. మీరు సన్న ఉప్పు మన వంటల్లో వాడుకుంటాం కదా, దానితో పరిహారం చేస్తే ఫలితం అయితే రాదు. అందుకే రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఉప్పుకు చాలా శక్తి అనేది ఉంటుందండి. ఉప్పుతో చేసుకునే పరిహారాలు కూడా తప్పక ఫలిస్తాయన్నమాట. అందుకే ఉప్పు అనేది చాలా చాలా పవిత్రతను కలుగుంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అప్పుని తీరుస్తుంది, అన్ని రకాలుగా కూడా మనకు కలిసొచ్చేలాగా చేస్తుంది. మన ఇబ్బందిని కూడా పోగొట్టడానికి ఉప్పు అనేది ఉపయోగపడుతుంది అనమాట. చాలా మంది అనుకుంటారు ఉప్పు వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. మన పెద్దవారు ఇంట్లో ఏంటంటే కనుక దిష్టి తాకిందనుకోండి, ఎడమ చేతిలో కొద్దిగా ఉప్పుని తీసుకుని దిష్టి తీసి బజాట్లో పడేస్తారు. వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే మనకు ఫలితం వస్తుంది కదండి. కాబట్టి ఏంటంటే ఉప్పుకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారనమాట. అందుకే ఉప్పుని తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. మనం ఏంటంటే కనుక సంపాదించింది సరిపోకనో, లేదంటే మన దగ్గర డబ్బు సరిగ్గా సరిపోకనో, మనకేదో ఒక అవసరం పడి మనం ఏంటంటే కనుక అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసినప్పుడు బాగానే చేస్తాం, కానీ తీర్చేటప్పుడు చాలా బాధపడిపోతాం కదండి, ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే అప్పు అనేది తీరదు, డబ్బు అనేది సరిగ్గా రాదు, చేతికి అందదు. అలానే కాకుండా ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. అప్పును తీర్చుకోవటానికి మార్గాలను మనం ఏంటంటే కనుక వెతుక్కుంటూ ఉంటాం. ఏ మార్గంలో వెళ్ళినా కానీ డబ్బు రాక మనం ఏంటంటే కనుక చాలా నరకం అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. ఉప్పు ఒక మెరికల్ని సృష్టిస్తుంది, మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. అప్పుని తీర్చడమే కాదండి, సమస్యను కూడా పోగొడుతుందన్నమాట. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. ఉప్పు అన్నిటికంటే కూడా అండి చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అందుకే ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి. కొబ్బరి చిప్ప కానీ లేదంటే కనుక మట్టి ప్రమిదను కానీ తీసుకోండి. ఈ రెండు లేకపోతే నార్మల్గా గాజు పాత్ర అయినా సరే తీసుకోండి. అలా తీసేసుకుని ఎడమ చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి అందులో అర స్పూన్ అన్ని ఆవాలు పోయండి, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేయండి. ఆ తర్వాత అందులో ఐదు రూపాయల బిల్లుని పెట్టండి. పెట్టేసి అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని చేసుకోండి. అంటే సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని పూజ గదిలోనే పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు దేవతలు దేవుళ్ళు పూజ గదిలో నివసిస్తూ ఉంటారు. అలానే కాకుండా పవిత్రమైన మనకు శ్రావణ శనివారం ఉంది, అష్టమి ఉంది కాబట్టి అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలిగించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్న ఫలితం వస్తుంది, ఖచ్చితంగా అయితే అప్పు తీరుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇందులో పెట్టే ఐదు రూపాయల బిల్లనే ఏంటంటే కనుక కీలక పాత్ర పోషిస్తుంది. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకేంటంటే కనుక ఫలిస్తుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక ఉప్పు అప్పుని తీరుస్తుంది, ఉప్పు సమస్యల్ని పోగొడుతుంది, డబ్బు కూడా ఏంటంటే కనుక డబ్బుని రప్పిస్తుంది అనమాట. లక్ష్మీదేవి రూపమే డబ్బుగా భావిస్తాం కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు అంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం, డబ్బు కూడా అమ్మవారికి ఇష్టం కదండి. ఇంకా మనం ఏంటంటే కనుక ఈ ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు తంత్ర పరిహారంలో ఉపయోగిస్తారు. మంత్రాలకు, తంత్రాలకు, యంత్రాలకు సంబంధించి వాడతారు. ఆవాలతో మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. శుభాలను సూచించి అశుభాలను దూరం చేయడానికి కుంకుమ పసుపు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనము కుంకుమ పసుపుని తీసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేస్తాం. పూజ గదిలో పెట్టుకుంటాం, రాత్రంతా కూడా వదిలేస్తాం. తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేసుకుంటాం, అంతేనండి. అంతకు మించి మనం పెద్దగా కష్టపడాల్సింది లేదు. మనం ఏంటంటే కనుక ఎక్కువగా ఇబ్బంది పడాల్సింది కూడా లేదండి. ఖచ్చితంగా మార్పునైతే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఉప్పుతో పరిహారం చేయండి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. పెట్టుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేటప్పుడు కూడా మంచి జరగాలనుకుంటే ఇంటికి వస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు పరిహారం అయితే చేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అంటే ఒకటేసారి కోటి రూపాయలు అప్పు తీరుతుంది, ఒకటేసారి పది లక్షలు వచ్చి పడతాయి ఇలా కాదండి, తీరుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఆగిపోయిన సంపద మన సొంతం అవుతుంది, రావాల్సిన డబ్బు మన దగ్గరకు వస్తుంది. అలా మనకు అప్పు తీరటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో శాస్త్రాలు చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పుకోకండి. చెప్పుకొని కొన్ని పరిహారాలు చేసుకుంటే వాటి వల్ల మనకేంటంటే కనుక బెనిఫిట్ అనేది ఉండదు. అవేంటంటే కనుక ఎక్కువగా అండి నెగిటివిటీని తీసుకుని ఆ పరిహారం అనేది మనకు సిద్ధించదు. కొంతమంది ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే అమ్మో ఈ పరిహారం చేసేసి వీళ్ళు ఏంటంటే కనుక ఫలితాలను పొందారు అన్నట్టుగా ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు. అలా కూడా ఏంటంటే కనుక పరిహారం పనిచేయదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకుని పరిహారం అనేది ఏంటంటే కనుక సిద్ధింపబడేలాగా చేసుకోండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా మీరే మీ కళ్ళతో మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. డబ్బు వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుందన్నమాట. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీనివల్ల రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సిద్ధశాస్త్రంలో ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. మరి మనం కూడా ప్రయత్నించడం వల్ల, మనం కూడా చేసుకోవడం వల్ల మనకు కూడా ఏంటంటే కనుక అప్పు తీరటంతో పాటు మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. ఇది మొదటి పరిహారం. తప్పకుండా మార్పునైతే మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఇక రెండోది ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మనకు దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టి అంటే కనుక నార్మల్గా అండి కొంతమందికి ఏంటంటే కనుక చెడు అనేది ఉంటుంది. కొంతమంది జీవితంలో ఏంటంటే కనుక దిష్టి దోషాలు అనేవి అధికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది. ఒక సమస్య తీరగానే ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈ సమస్యలు మాకే ఎందుకు వస్తున్నాయని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరండి ఇలా అష్టమి తిథి కలిసి వచ్చింది, శనివారం ఉంది, అలానే కాకుండా మనకు మంచి రోజు కదా ఈ రోజు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకుంటే అష్ట కష్టాలండి, అనుభవించలేనన్ని కష్టాలను మీరు ఎదుర్కొన్న, అనుభవించలేనన్ని సమస్యల కూబిలో మీరు పడిపోయినా సరేనండి, వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకా దీనికి మించిన పరిహారం అనేది లేదనమాట. అంటే సమస్యలు ఒకదానితో ఒకటి వచ్చి ఇబ్బంది పెడతాయి, ఒకదానితో ఒక బాధ వచ్చి మిమ్మల్ని చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. అంటే గాజు గ్లాస్ని తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, తప్పక మార్పునైతే చూస్తారు. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి, అసలు వదులుకోకండి. దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక చేసుకోండి. అంటే ముందు చెప్పిన పరిహారం పనిచేయదండి అంటే కనుక అది కూడా పనిచేస్తుంది, ఇది కూడా పనిచేస్తుంది. గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగ భాగానికి నీళ్ళని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసేసి, అర స్పూన్ అంత పసుపు పోసేసి మీరేంటంటే కనుక చేతిలో పట్టుకోండి. రెండు చేతులు ఆ గ్లాసుకు పెట్టి పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. అంటే ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, సమస్యలు ఏవైతే వస్తున్నాయో వాటి గురించి చెప్పుకోండి. ఏ కష్టమైతే ఉంటుందో వాటి గురించి చెప్పుకోండి. సమస్యలన్నీ కూడా పోవాలి, మాకు దైవానుగ్రహం కలగాలి, దేవుడి ఆశీస్సులు కలిగి ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అలానే కాకుండా మంచి జరగాలి అన్నట్టుగా ఏంటంటే కనుక కోరుకోండి. అలా కోరుకొని ఆ నీళ్లు ఉంటాయి కదా, అవి ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. మళ్ళీ మనమే తొక్కితే మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి నీళ్లు ఏంటంటే కనుక అయస్కాంతంలాగా మన సమస్యను తీసుకుంటాయి. రాళ్ళ ఉప్పు కూడా చెడును తీసేస్తుంది. పసుపు మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. ఈ మూడు కలుస్తున్నాయి కాబట్టి మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మనకుండే సమస్య పోతుంది, ఇబ్బంది పోతుంది, దరిద్రం కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మనం పట్టిందల్లా బంగారంలోగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల సమస్యలు అనేవి కొంచెం తగ్గుతాయి. సమస్యల నుంచి మనం బయటపడతాము. ఒక సమస్య తీరగానే ఒక సమస్య రాకుండా ఉండటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఇలా ఈ పరిహారం ఏంటంటే కనుక మీకు మంచి మేలుని కూడా తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి చెయ్యండి. చేసేసి మీరేంటంటే కనుక ఫలితం అనేది పొందండి. మీకే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురయ్యేంత ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం లేదు, మీరు ఎప్పుడు చేసుకున్న ఫలితం ఉంటుంది. ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, సాయంత్రం అంటే ఐదు దాటిపోయిన తర్వాత చేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇంకా ఆ సమయాలలో ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం కాబట్టి తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. భూమి మీద ఏంటంటే కనుక దేవతలు అంటే సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయాలలో కొన్ని పరిహారాలు చేసుకుంటే తప్పక ఫలిస్తాయని మనకు పురాణం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలా మంది కూడా సాయంత్రం సంధ్యా సమయంలోనే పరిహారాలు చేసుకుంటారు. కాబట్టి మనం కూడా ఆ సమయాలలో చేసుకోవటం వల్ల ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుందని నమ్మకం. కాబట్టి వీలుంటే ఆ ఆ సమయంలోనే చేసుకోండి, లేదంటే మీ వీలుని బట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు చెప్పొచ్చు కాబట్టి రేపు అష్టమి తిథి రోజున మర్చిపోకుండా చేసేసుకోండి. మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంత చక్కగా రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధిస్తుంది. చాలా మంది కూడా ఆచరిస్తారండి. అష్టమి రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు, అష్టమి రోజున కొన్ని పనులు చేసుకుంటే అష్ట కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, తొందరగా ఫలితం వస్తుంది. ఈ అష్టమి తిథులు, పంచమి తిథులు, అమావాస్యలు, పౌర్ణములు ఏంటంటే కనుక మనకు మంచి చేయడానికి వస్తాయండి. కొన్ని ఏంటంటే కనుక ఇలా ఉంటాయండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. కొన్ని మనకేంటంటే కనుక సెకండ్స్లోనే పనిని జరిగేలాగా చేస్తాయి. అష్టమి కూడా మనకు అలాగే అనుకూలిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇప్పుడు చెప్పే ఈ రెండు పరిహారాలు కూడా ఆచరించండి. చాలా చిన్న పరిహారాలు, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే ఈజీ పరిహారాలను మనం చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పక ఫలితాన్ని అయితే పొందుతారండి.